హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనము ఎందరికో కొంతమందికి ఇష్టమైన వంకాయ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నామండి. వంకాయని ఇంగ్లీష్లో brinjal అంటారు. అలానే మనం గనక చూస్తే ఈ వంకాయ అనేది అలానే వంగకాయ అంటారు. ఇది ఎలా వచ్చింది ఏందనేది భారతదేశానికి చాలామందికి తెలియదు. ప్రధానంగా వంకాయ అనేది భారతదేశాన్ని కర్మకాండలందు నిషేధింపబడింది. అందువల్ల ఇది ఇతర దేశం నుంచి వచ్చిందని భావించబడుతుంది. ఇది ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. మనం చరిత్ర గురించి అలానే అన్ని విషయాల గురించి తర్వాత ముందు ముందు చాలా విషయాలు మాట్లాడుకుంటాము. కానీ వంగలు అనేది ఎలా పెంచుతారు అంటే వంకాయలు మనం రోజు తినే కూరగాయలు ఎలా పండుతాయి అనేది మనం వీడియో ద్వారా ప్రధానంగా తెలుసుకుంటున్నాము. వంకాయ అనేది మనం పెంచుకునేటప్పుడు నర్సరీ నుంచి మొక్కలు తీసుకొస్తామండి. ఈ విధంగా తీసుకొచ్చిన మొక్కలను చేనులో ఇట్లా వరుసనే ఉండేటట్టు చేసుకొని దానికి తగిన విధంగా మొక్కలు అనేది కొంత ఎడంగా ఎడంగా నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ నాటిన తర్వాత కొన్ని రోజులకి మనం 2 రోజులకి ఒక రోజుకి నీరు అనేది పెడతాం అనేది జరుగుతుందండి. ఈ విధంగా వంగ మొక్కలు అనేది బలంగా తయారవటానికి అలానే బతకటానికి ఈ నీరు అనేది ఉపయోగపడుతుంది. మనం కనుక ఇలా చదునుగాను భూమికి భూమికి ఎడంగా ఉండేటట్టు మొక్కకి మొక్కకి దూరం ఉండేటట్టు కూడా మనము వంగలు అనేది పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలానే చూస్తున్నారు మీరు, ఇట్లా వెడల్పుగా మనకి కావాల్సిన డిస్టెన్స్లోనే వంగలు అనేది పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొక్కకి మొక్కకి కూడా వెడల్పు అనేది ఈ వంకాయలు అనేది ఉండాలి. ఇది ఫస్ట్ రకం కాబట్టి మొక్కలు అనేది నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలని నాటడం అనేది జరిగింది. ఇది కొన్ని రోజులకి పెరిగిన తర్వాత మనం ఇంకో వీడియోలో తెలుసుకుంటాము. ముందు ముందు అన్ని అంశాలు కూడా సైంటిఫిక్గా మీకు వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తినే కూరగాయల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.